ఆ రోజుల్లో నైన్త్ క్లాస్ చదివావు. నాకేమీ తెలియదండి టీవీ షో, మీ టీవీ షో చూసి నేర్చుకున్నానండి అంటావేంటి?
అవును
నువ్వు అంత తెలివిగా అంత పర్ఫెక్ట్ గా ఉంటే
మేడం గారు, ఇదంతా నేను మాట్లాడుతున్నానంటే అంటే
చాలా జాగ్రత్తగా ఉన్నావు నాన్న. ఒక కాపురం నిలబెట్టుకోవడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్నీ అంత జాగ్రత్తగా చేసావు. పిల్లోడి జీవితం నాశనం అవ్వకూడదని ఆ రోజుల్లోనే పర్ఫెక్ట్ డెసిషన్ తీసుకున్నావు.
చేశాను,
ఎందుకంటే నాకు పుట్టలేదు ఈ పిల్లోడు అనే అనే వ్యక్తి దగ్గర ఆ పిల్లోడిని పెంచడం డేంజరే.
తీసుకున్నాను.
పిల్లోడు చదువు డ్యామేజ్ అవ్వకూడదని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంచావు.
డేంజరే మేడం.
పోనీ నువ్వు వచ్చేసావా ఆ హెరాస్మెంట్ పడలేక అంటే కాపురం నిలబెట్టుకోవడానికి అక్కడే ఉన్నావు.
లేదండి,
క్యారెక్టర్ నాది కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి నువ్వు ఎంత నరకం పడాలో అంతా పడడానికి ఫిక్స్ అయ్యావమ్మా.
ఉన్నాను మేడం. పడ్డాను.
ఒకసారి పెళ్ళైనాక ఎలాంటి వాడన్నా ఆ వ్యక్తితో కలిసి ఉండాలి అని నువ్వు ఏదైతే ప్రూవ్ చేసుకున్నావో అది హండ్రెడ్ పర్సెంట్ అప్రిషియేట్ చేయదగ్గ విషయం. ఇందులో ఎవ్వరో ఏదో అన్నారని కాదు, రమ్య గారు నమ్ముతున్నారు, డిసైడ్ అవ్వు.
మరేం చేస్తాను మరేం చేస్తాను మేడం గారు, అమ్మాయిల పరిస్థితి అది.
నేను ఎప్పుడైనా అదే చెప్తానమ్మా, క్యారెక్టర్ ఇంపార్టెంట్ అని. ఎవరికైనా క్యారెక్టర్ కరెక్ట్ గా ఉంటే ఎవరినన్నా తోలు తీసి ఆరాయొచ్చు, నువ్వు నుంచో పెట్టగలవు. నువ్వు అలాగే నుంచో పెట్టావు ఇప్పుడు అక్కడ మీ ఆయన్ని కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కానీ. రెండు వేల పద్దెనిమిదిలో ఏం జరిగింది, ఎందుకు చనిపోయాడు మీ ఆయన?
మరి అతను రాను రాను మేడం గారు అతనికి ఒక మెంటాలిటీ కుదిరిపోయింది మేడం గారు.
అదేలేమ్మా,
నా పెళ్ళంకేం చంపేయాలి, నేనేం చేసుకోవాలి, నా పెళ్ళంకేం చంపి నేనేం చేసుకోవాలి, ఇది ఎందుకు నాకు ఇక్కడ ఊర్లో
సైకలాజికల్. అసలు ఇంట్లో ఖర్చులు అవన్నీ ఎవరు చూసారమ్మా?
ఏంటి మేడం గారు?
ఇంట్లో ఖర్చులు అవన్నీ ఎవరు చూసేవాళ్ళు?
మేడం గారు అతను చూసుకునేవారు కదండి. నాకు ఎప్పుడైనా గొల్లు గొడవ అయితే నేను అమ్మాళ్ళ ఇంటికి వచ్చేదాన్నండి.
ఆ
ఒక కొద్ది రోజులు రిలాక్స్ బాబుని చూడాలనిపించేది. వచ్చేసి ఇక్కడ
వచ్చేటప్పుడు ఏమైనా తీసుకొని వెళ్ళేదానివా?
నేను రూపాయలు ఇంట్లో పుచ్చుకునేదాన్ని కాదు మేడం గారు.
ఆ
ఛార్జీకి నాకు వంద రెండు వందలు ఇచ్చేవారండి.
ఆ
ఇక్కడ నేను పనికి వెళ్ళేదాన్ని మేడం గారు, చేడల పనికి వెళ్ళేదాన్ని.
ఆహా ఓకే.
పనికి వెళ్ళి ఇక్కడ రెండు వందలు మూడు వందలు పని చేసుకుంటే ఆ డబ్బులన్నీ కూడేసుకొని బాబుకి బట్టలు అనగా యూనిఫారం అనగా నా వంతు సాయంగా అమ్మాలకి ఏదైనా నేను కొద్దిగా హెల్ప్ చేసి మిగతా డబ్బులు జాగ్రత్త పెట్టుకుని నేను వెళ్ళి అక్కడ ఖర్చు పెట్టుకుంటానండి.
ఇంట్లో సరుకులు అవన్నీ కూడా నువ్వే కొనేదానివి?
లేదండి, ఇంట్లో సరుకులు గట్రా అతను చూసుకునేవారు.
ఆ ఓకే,
అయితే నా వరకు మాత్రము ఒక పెళ్ళం ఉంది, ఒక పువ్వు తేవాలి, ఒక గాజు తేవాలి, ఒక చీర తేవాలి, అవన్నీ కాదండి. నా పెళ్ళంకి నేను ముద్దాడుకుని నా పెళ్ళం నా వెనకట్టు ఉంది, ఎంత చక్కగా నాకు ఉన్నది, నాకు సపోర్ట్ ఉన్నదని కూడా ఏ రోజు లేదండి. పెళ్ళి దగ్గర నుంచి ఈ రోజు వరకు అతను చనిపోయిన కూడా లేదండి.
అదేలేమ్మా. ఉమ్.
చనిపోయినప్పుడు కూడాను నేను ఎంత సేవలు చేసి ఎంత నరకం పడి రూపాయి నా చేతిలో లేకపోయినా పుస్తులతో అప్పటికప్పుడు తనగా పెట్టేసి అతనికి నేను ఎలాగైనా బ్రతికించుకోవాలి, అతను నాకు కావాలని లెక్క మీద నేను అంత స్ట్రాంగ్ ఉండేదాన్ని.
Very good. Okay అమ్మ.
అప్పుడు కూడాను
ఇంతకీ ఎలా చనిపోయాడు? ఏమైంది మీ ఆయనకి?
మా ఆయన గారికి ఏటైందంటే వారు ఆ రోజు డిస్కషన్ వచ్చింది మేడం గారు. మాకు ఎప్పుడు డిస్కషన్ వస్తూనే ఉంటది,
ఎప్పుడు గొడవలు వస్తూనే ఉంటాయా?
వస్తుంది సామాన్యంగా ఎప్పుడు వస్తుంటాయి మేడం గారు.
ఆ!
వస్తుంటగా ఏటైందంటే మేడం గారు, వాళ్ళు ఒక ఏం చేయాలనుకున్నారు, లేదు మేము ఏదైనా అంటే అక్కడ పట్టి మేము ఏదైనా తినేసి దీనికి జడిపించేసి ఊరాలందరి ముందు ఇది మంచిదే కాదని నిరూపించి ఎలాగైనా పంపించేయాలని వాళ్ళ మైండ్ లో ఉండింది మేడం గారు. ఎలాగైనా మేము ఇది అవ్వట్లేదు, ఇది ఉండకూడదు అనేసి లెక్క మీద మేడం గారు.
హ్మ్.
అయితే ఏటైంది, ఆ అలాగ అవుతుండగా వాళ్ళు అది ఏటో ఏది తిన్నారో తెలియదు మేడం గారు. నాకైతే నాకు ఇష్టం వచ్చినట్లు వస్తే నేను ఇంట్లోనే ఉన్నాను, కాకపోతే మీకు ప్రూఫ్లు ఇమ్మంటే నేను ఇప్పిస్తాను, ఊరోళ్ళు ఉన్నారు, సార్లు రాసిన కాగితాలు గట్రా అన్ని ఉన్నాయండి.
హ్మ్.
అయితే కాసేపటికి వాళ్ళ అమ్మగారు అతను ఏదో డిస్కషన్ పడి నా తర్వాత వాళ్ళిద్దరు డిస్కషన్ పడ్డారట.
ఓకే.
పడిన తర్వాత ఇతను మరి ఏం తిన్నారనే విషయం నాకు తెలియదండి. తెలియకుండా రోడ్డు మీద కూర్చొని నేను అది తినేసాను ఇది తినేసాను అని అరుస్తున్నాడటండి. వీళ్ళు ఎప్పటికప్పుడు ఇలాంటి డ్రామాలు చేస్తాను, ఎవరు పట్టించుకోలేదు మేడం గారు,
ఆహా! సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు.
ఎవరు పట్టించుకోలేదు. ఆ ఆ టైప్ లో చేస్తున్నారు.
హ్మ్.
ఒకసారి ఏటైందంటే మేడం గారు, నాకు అతనికి పిచ్చి అయిపోయింది అనేసి మినిమం పదిహేను రోజులు పిచ్చోళ్ళగా కానీ కాదండి, ఉట్టుకుట్టిన తిరిగేవాడండి.
అదే.
నేను పిచ్చి అయిపోయాను, నా నేను అది అయిపోయాను, నేను అయిపోయాను అంటే ఊర్లో వాళ్ళు ఏం చేశారంటే వీడు పిచ్చి వేస్తున్నాడు, రేపు పొద్దున్న పెళ్ళానికి చంపేసినా సరే వీడు మరి కేసు రాకుండా తెలివిగా ఉన్నాడనేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోన ఒక ఇంచుమించు వారం పది రోజులు నాకు ఉదయం అంతా ఇక్కడ ఉండిమనేవారండి. అతను తినిపించడము చేయడము ఉండడం, రాత్రి మాత్రం వాళ్ళ ఇంటి దగ్గర పడుకోవద్దు వెళ్ళిపోయామనేవారండి.
హ్మ్.
అలాగ అయిన తర్వాత కూడాను నేను ఎన్నాళ్ళు వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో పడుకుంటాను, నాకు ఇబ్బంది కదా, ఇంక ఇలాగ ఏం చేయను, నా మొగుడికి నేను వైజాగ్ తీసుకెళ్ళిపోతాను మెంటల్ హాస్పిటల్కి, నిజంగా ఇది పిచ్చని ప్రూఫ్ అయితే నేను అక్కడ ఉంచి ట్రీట్మెంట్ చేపిస్తాను, లేదని అంటే మాత్రం ఇతను తోలు తీసి పందిరేస్తాను.
హ్మ్.
నేను వార్నింగ్ ఇచ్చాను మేడం, పది మందిలోన
అబ్బా! హ్మ్.
ఇచ్చాను. మా చుట్టాలందరూ నేను ఫోన్ చేశాను వైజాగ్లో మా
అంటే మీకు మీకందరికీ కూడా అప్పటికి డౌట్, అతను పిచ్చి వేషాలు వేస్తుంటే వాంటెడ్లీ చేస్తున్నాడు, రియల్ గా హెల్త్ ప్రాబ్లమా కాదా అనేది కన్ఫర్మ్ అయినాకే ఆలోచిస్తానన్నావు. ఓకే.
అయితే నేను అన్నాను పది మందికి ఊర్లో పెద్ద మనుషులు పట్టుకొని, అయ్యా మీ కాలుకు దండం పెడతాను, మీరు నాకు కొంచెము బండి ఎక్కి ట్రైన్ ఎక్కించినంత వరకు నాకు సాయం చేయండి, అక్కడి నుంచి నేను అంబులెన్స్ పిలిపించి ఎక్కడికి వెళ్ళకుండా నేను ఒక పోలీసులు కూడా పిలిపిస్తాను, ఆ మా మరిది కూడా పిలి అని మా చుట్టాలకి మా వాళ్ళు కూడా పిలిపించి నేను అంబులెన్స్ ఎక్కిస్తానంటే ముందు రోజు అన్నాను మేడం గారు. ముందు రోజు అంటే ఆ మరుసటి రోజు మధ్యాహ్నంకి తను ఎక్కడికో వెళ్ళి బాగైపోయినట్లు కూడా నాకు ఫోన్ చేశాడండి.
వెంటనే నేను నాటకం చేశాడు. ఇప్పుడు మీరు ఏటంటారు? దీన్ని పిచ్చి అంటారా, నిజమంటారా? ఎవరి జీవితం వీడు తీయడానికి నాకు డ్రామా చేస్తాను చెప్పండి అన్నాను మేడం గారు. అక్కడ కదా అక్కడ అవ అది కూడా అవ్వలేదు మేడం గారు. అక్కడికి మూడు నెలలకి నేను ఏదో చిన్న డ్రామా చేస్తాను, ఇది ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అనేసి అది ఏంటో మేడం వాళ్ళకి ఒక అసంపన్నము ఇక అంటారు అనుమానం అండి. అనుమానం అనుమానం అనుమానం. నేను పువ్వులు ఎక్కువ పెట్టుకున్నా అనుమానం, నేను మంచి చీర కట్టుకున్నా అనుమానం, నేను ఒక ఒక ఆడవాళ్ళతో మాట్లాడినా అనుమానం, ఒక తండ్రి వయసున్న అతనితో తండ్రిలాగా మాట్లాడినా అనుమానం, అందరితో అనుమానం అండి. లాస్ట్ ఏంటంటే అతని స్టేజ్, నేను మా అమ్మాళ్ళ ఇంటికి బ్యాగ్ పట్టుకుని వచ్చినా సరే ఇది ఎవరితో తెలిసి నేను ప్రచారం చేసేవాడండి.
సరే అమ్మా, మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా?
లేదు మేడం గారు, మాకు అస్సలు లేదండి.
మరి ఆ బాబు ఎట్లా పుట్టాడు?
బాబు అంటే పెళ్ళైన ఒక నెల రోజుల వరకు కొంతవరకు బాగానే ఉండేవాళ్ళు.
ఓకే.
అప్పుడు కూడా అతనికి ఏమో మెడిసిన్స్ గట్టి వేసేవాడండి.
ఓకే అమ్మా.
అప్పటికే మా మా ఊర్లోనా కానీ మా అమ్మలు కానీ అందరు ఏంటంటారంటే అది ఎలాగ ఆ పిల్లడు పుట్టాడో ఆ పాపంకి భగవంతుడికి తెలియాలి అన్నట్లు పుట్టాడండి. నాకు ఒక కొడుకు పుట్టాడండి. ఆ అతను
కాదమ్మా, ఇక్కడ నాకు ఒక డౌట్ వస్తుంది.
మేడం,
పెళ్ళైన గట్టిగా నైన్ మంత్స్ కే పిల్లడు పుట్టేశాడు. ఓకే, ఏదో మీరు అన్నట్టు ఆ వన్ మంత్ లో ఏదో ట్రీట్మెంట్ నడిచి పుట్టేశాడండి అనుకుందాం. కానీ ఆయన థర్డ్ మంత్ ఫోర్త్ మంత్ నుంచే స్టార్ట్ చేశాడు. ఈ ప్రెగ్నెన్సీ నాది కాదు, ఈ పిల్లాడు నాది కాదని పిల్లోడు పుట్టిన దగ్గర నుంచి గొడవ చేస్తున్నాడు. నువ్వు ఒక సంవత్సరం వెయిట్ చేస్తావు, టూ ఇయర్స్ వెయిట్ చేస్తావు, త్రీ ఇయర్స్ వెయిట్ చేస్తావు, ఫైవ్ ఇయర్స్ వెయిట్ చేస్తావు భర్తను మార్చుకోవడానికి. అంత హింసిస్తూ, అంత అనుమానిస్తూ, అంత నువ్వు వద్దు మొర్రో నేను చచ్చిపోతాను మొర్రో అని అంటున్నా కూడా నువ్వెందుకు ఫోర్స్ఫుల్ గా అక్కడే ఉన్నావు? నీ మన నువ్వు బతకొచ్చు కదా. చీ అన్న వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉండి అంత వాళ్ళని సైకలాజికల్ గా ఇబ్బంది పెట్టావు?
సైకిల్ నేను ఇబ్బంది పెట్టలేదు మేడం.
అరే వాళ్ళు నిన్ను హింసిస్తున్నారు, వాళ్ళు నిన్ను హింసిస్తున్నారు కాదు అనట్లా. వాళ్ళు వద్దు అని అన్ని రకాల నీ క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంటే, ఛీ ఇలాంటి వ్యక్తులకి నా వాల్యూనే తెలియదు, వీళ్ళ పాపాన్ని వీళ్ళే పోతారు, నేను లీగల్ గా నా రైట్స్ నేను వాడుకుందామని మీరు ఎందుకు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేయలేదు?
వచ్చేయలేదండి మేడం గారు. అప్పటికి మాకు చిన్నప్పుడు నాన్న లేడు. పెళ్ళైన సంవత్సరానికి సంవత్సరంన్నరకి చెల్లెలని యాక్సిడెంట్ లో చనిపోయారు. ఆమెకు ఆమె అమ్మకు తోడు. నేను అలాగే వచ్చేస్తే నలుగురు రేటు అనుకుంటాను మేడం గారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.